హలో నేస్తాలు, మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చా. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే like, share and subscribe to our channel. Thank you.
ఒకప్పుడు మన దేశంలో ఓ చిన్న గ్రామం ఉండేది. ఆ ఊరి పేరు కృష్ణవనం. ఆ గ్రామం మధ్యలో ఒక పాత గోపురం ఉండేది. ఎవ్వరూ దాని దగ్గరికి పోరు. ఎందుకంటే పెద్దవాళ్ళు చెబుతుంటారు అది మాయా గుహకి మార్గమని. వారు చెప్పేది ఏమిటంటే ఆ గోపురం దగ్గరికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రారట.
ఆ గ్రామంలో విక్రమ్ అనే పన్నెండేళ్ల బాలుడుండేవాడు. అడవులు, పురాతన రహస్యాలు అంటే అతనికి చాలా ఇష్టం. ఒకరోజు ఒక పాత బంగ్లాలోకి వెళ్తాడు. ఆయనకి ఒక గదిలో ఒక పుస్తకం దొరుకుతుంది. ఆ పుస్తకంలో ఒక మ్యాప్ ఉంటుంది. అది ఆ ఊరిలో ఉన్న గోపురంలోకి వెళ్ళడానికి రహస్య మార్గాన్ని చూపిస్తుంది. విక్రమ్ తన స్నేహితురాలు మీనాతో కలిసి ఆ గోపురంలోనికి వెళ్తాడు. ఆ పాత గోడల మధ్య వాళ్ళిద్దరూ ఆ మ్యాప్ని అనుసరిస్తూ ఒక రహస్య ద్వారాన్ని తెరిచి లోనికి అడుగు పెడతారు. అక్కడి మాయా గుహలో వారు మాట్లాడే మూలిక చెట్లు, తేలియాడే రాళ్ళు, కాలంతో పోటీ చేసే జలపాతాలు చూసి ఆశ్చర్యపోతారు. ఆ సుందర గుహలో ఒక్కసారిగా ఓ చీకటి రూపం ప్రత్యక్షమైంది. అదే కనుసన్నల పిశాచి. అది వాళ్ళతో మాట్లాడి మాయ చేస్తూ మ్యాప్ను దొంగలించింది. దాని లక్ష్యం ఏంటంటే గోపురం అడుగున దాగి ఉన్న కాలగర్భరత్నంను సొంతం చేసుకోవడం. ఆ గుహలో లోతుల్లో రత్నం మెరుస్తోంది. విక్రమ్, మీనా దాన్ని కాపాడేందుకు తమ తెలివి, ధైర్యంతో ముందడుగు వేస్తారు. ఒక్క తప్పు అంతే, పిశాచికి విజయమే. వారు మాయల్ని జయించేందుకు తామే మాయలు సృష్టించారు. పిశాచిని మోసం చేసి కాలగర్భరత్నాన్ని వారి చేతుల్లోకి ఎత్తుకున్నారు. చివరికి పిశాచి చెరిగిపోయింది, మాయలు పతనమయ్యాయి.
కానీ విక్రమ్ రత్నాన్ని శక్తి కోసం కాదు, క్షమ కోసం ఉపయోగించాడు. ఆ గ్రామంలో శతాబ్దాలుగా బంధించబడ్డ జీవులను విముక్తి చేశాడు. ఆ గోపురం ఇప్పుడు ఒక పవిత్ర స్థలంగా మారింది.
విక్రమ్, మీనాల ధైర్య సాహసాల గురించి ఊరంతా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. వాళ్ళని పొగడ్తలతో ముంచెత్తారు.